ఇటీవల కాలంలో తెలుగు రాష్ట్రాల్లో లోన్ యాప్ల వేధింపులకు అనేక మంది బలైపోతున్నారు. అవసరాల కోసం ఆన్లైన్ యాప్లను ఆశ్రయించిన ఘటనలు కొన్నైతే, వారే పిలిచి మరీ లోన్లు ఇచ్చి తర్వాత వేధింపులకు గురిచేసిన ఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి. లోన్ ఇవ్వడం, ఆ తర్వాత రకరకాలుగా వేధింపులకు గురి చేయడంతో అనేక మంది ప్రాణాలు తీసుకున్నారు. తాజాగా విశాఖపట్నంలో ఆన్లైన్లో యాప్కు ఒక యువకుడు బలయ్యాడు. లోన్ యాప్లో లోన్ తీసుకున్న నరేంద్ర ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. నెల రోజుల క్రితమే నరేంద్రకు వివాహమైంది. యాప్లో 2000 రూపాయల లోన్ తీసుకున్నాడు. అప్పు తీర్చలేదని మార్ఫింగ్ ఫోటోలతో బెదిరించారు లోన్ యాప్ నిర్వాహకులు. ఫోటోలను బంధువులకు పంపి వేధింపులకు గురిచేశారు. 2000 రూపాయలు కట్టిన తర్వాత కూడా లోన్ యాప్ నిర్వాహకులు వేధింపులకు గురిచేశారు. దీంతో అవమానంగా భావించిన నరేంద్ర ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. నరేందర్ను ఏ విధంగా టార్చర్ చేశారో, ఆయన భార్య, బంధువులు ఏమంటున్నారో అన్న వివరాలను విశాఖపట్నం నుంచి మా కరస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
మనతో పాటు మాట్లాడేందుకు నరేంద్ర భార్య అఖిల ఉన్నారు. ఇప్పుడు మా వాస్తవానికి అసలు ఏం జరిగింది?
సార్ పెళ్ళయి నెల అయింది సార్. లవ్ మ్యారేజ్ సార్ మా ఇద్దరిది. చాలా ఇష్టం, మంచి అబ్బాయి సార్. సడన్గా ఏంటంటే 2000 తీసుకున్నాడు సార్ లోన్ యాప్ అని చెప్పేసి. ఆ 2000 తీసుకోవడం, అది ఎప్పటి నుంచి తీసుకున్నాడో మాకు కూడా సరిగ్గా చెప్పలేదు సార్. ఎప్పుడు 2000 తీసుకున్నాడని చెప్పలేదు సార్. అలాగా డబ్బులు కట్ అవుతున్నాయి సార్ తనకి. 3 రోజులు బట్టి డల్గా ఉండడం, అన్నం తినట్లేదు సార్. నైట్ పూటలో అన్నం తినట్లేదు, డల్గా ఉంటున్నాడు సార్. సడన్గా 2000 తీసుకున్నాక ఏవో పిక్స్ వచ్చాయి సార్. అంటే ఫస్టు హాయ్ అని పెట్టి ఇలా నాకు ఎవరో మెసేజ్ చేశారు సార్. ఎవరు అనుకొని నేను వదిలేస్తే ఆ పిక్స్ పెట్టారు సార్. ఆ పిక్స్ ఓపెన్ చేస్తే చాలా అసహ్యంగా ఎలా పెట్టారంటే అదొక ఎడిట్ చేసి న్యూడ్ పిక్స్, అది చాలా బూత్ పిక్స్ పెట్టారు సార్. అది పెట్టి తర్వాత ఇంగ్లీష్లో కూడా మెసేజ్ చేశాడు సార్. అతను వాయిస్ మెసేజ్లు పెట్టాడు సార్. వాయిస్ మెసేజ్లు, వాయిస్ కాల్స్ కూడా చేశాడు సార్. బూతులు తిట్టడం, అనడం, ఇలాగా మీ హస్బెండ్, అదే తెలుగులో అదే ఇంగ్లీష్లో పెట్టాడు, నేను తెలుగులో చెప్తున్నాను సార్. అదేంటంటే డబ్బులు మీ ఆయన పంపించకపోతే ఆ డబ్బు నువ్వు నీ పిక్స్ నీ నెంబరు అందరికీ పెట్టి నేను వైరల్ చేస్తానని చెప్పేసి ఎడిట్ చేసి నా ఫోటో పెట్టాడు సార్. అది ఆ అబ్బాయికి కూడా పెట్టాడు సార్. మా హస్బెండ్కి పెట్టాడు సార్. తను వాట్సాప్లో ఉన్న నెంబర్ ఫ్యామిలీ రిలేటివ్స్ అందరికీ ఆ పిక్స్ వెళ్ళిపోయాయి సార్. వాళ్ళందరూ ఫోన్ చేయడం, తను అది మనసులో పెట్టుకొని తను ఇలా చేశాడు సార్.
కేవలం 2000 రూపాయల కోసమే అంతలా చేసుకోవడానికి ఏదైనా ఇంకేదైనా బాధ ఉందా?
సార్ మేము డబ్బులు ఫస్ట్ 2000 తీసుకున్నాక ఇలా ఆడు పిక్స్ పెట్టిన తర్వాత స్కాము ఇలా అయ్యిందని తెలిసిన వెంటనే నేను ఫోన్పే చేసేసాను సార్. స్కాన్ పెట్టాడు సార్ ఆడు స్కామ్ వాడు. అది స్కాన్ పెడితే నేను ఫోన్పే చేసేసాను సార్. ఫోన్పే చేసేసిన తర్వాత కూడా ఏవో వచ్చేది సార్ మళ్ళీ మెసేజ్లు. ఆ మెసేజ్లు మళ్ళీ రావడం ఏంటి అంటే పెళ్ళై 1 మంత్ అయ్యి నా భార్య పిక్స్ అందరూ చూసి ఇలా నన్ను అడగడం ఏంటి? అరే తను చాలా సెన్సిటివ్ పర్సన్ సార్. అంటే ఏదైనా సరే అది ఎక్కువ రియాక్ట్ అయిపోతాడు సార్, ఎక్కువ బాధపడిపోతాడు. అలాగా ఎక్కువ బాధపడిపోయి అది నా భార్యది ఇలా అవ్వడం ఏంటి, అందరూ ఇలా చేయడం ఏంటని అప్పటికి మేము వచ్చి వీళ్ళ అమ్మగారు అడిగారు, ఇలా ఏటి బాబు నువ్వు ఇలా చేసావు, 2000 ఇలా తీసుకున్నావు, అలా ఏదో చెప్తే అయిపోయింది ఇచ్చేస్తాం కదా అమ్మా, ఏదో తెలియక తీసుకున్నానమ్మా, డబ్బులు ఇలా కట్ అయిపోతుంది. నేను అడిగాను ఏంటినారు ఇలా చేసావంటే, ఏమో తెలీదు ఇలా తీసుకున్నాను, ఇలా అవుతుందని నాకు తెలీదు, ఇలాగ అవుతుందని నాకు తెలియక నేను తీసుకున్నానే,
మేడం, ఖచ్చితంగా ఎటువంటి మెసేజ్లు పెట్టారు
నీ రేటు 2000, నువ్వు కానీ పే చేయకపోతే వైరల్ పిక్ అని అంటే వైరల్ చేసేస్తాను ఆ పిక్ని, నా పిక్స్ని నా నెంబర్ని అందరికీ పెట్టి పబ్లిక్లో పెడతాడంట సార్, వైరల్ చేస్తాడంట సార్.
మీకు? మీకు ఓకే, ఉరి వేసుకునే ముందు ఆఖరిగా మీతో మాట్లాడే మాటలు ఏమన్నా గుర్తున్నా మీకు? ఏమన్నారు?
బాధ ఫస్ట్ ఇక్కడ మంచం మీద కూర్చొని బాధపడ్డాడు సార్, ఏం మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు సార్. నేను అప్పటికే అడిగాను, ఎందుకు ఇలా చేసావు, ఒక్క మాట అయినా చెప్పచ్చు కదా, 2000 ఆడెవడో తెలీదు, ఇలా మనకి ఇలాంటి పిక్స్ పెట్టాడు, మనకి అలాంటి పిక్స్ చూడవలసిన అవసరం ఏమొచ్చింది అని చెప్పి తీసుకుంటే ఏవో కట్ అయిపోయావు. ఇంకా ఎప్పటి నుంచో కట్ అవుతున్నాయి సార్, మాతో ఎప్పుడు చెప్పుకోలేదు. ఎంత డబ్బులు, చాలా డబ్బులు కట్ అవుతున్నాయి సార్, ఆడెంతో కట్ చేసేస్తున్నాడు సార్.
2000 రూపాయలు ఎందుకమ్మా తీసుకున్నారు అసలు?
ఏ అవసరం ఉందో మాకు చెప్పలేదు సార్, ఏదో అవసరం బట్టి తీసుకున్నాడు సార్ ఆ 2000.
మీరు ఏం కోరుకున్నారు చెప్పండి?
నేనైతే ఒకటే కోరుకుంటున్నాను సార్, మాకు తనే మాకు దిక్కు సార్, మా ఫ్యామిలీ తనే పెద్ద, తనే దిక్కు సార్, మాకు అన్నీ తనే చూసుకునేవాడు, మా పోషకత మొత్తం తనే చూసుకునేవాడు. ఇప్పుడు తనే లేకపోవడం వల్ల మాకు ఎవరితో చెప్పుకుంటాం సార్ ఇంకా మా బాధల్ని. ఆ ప్రభుత్వమే మమ్మల్ని ఆదుకొని ఆర్థికంగా మాకు ఏదైనా హెల్ప్ చేసి మాకు న్యాయం జరిపి ఎవడైతే ఉన్నాడో ఆ స్కాము వాళ్ళు పోలీసులు ఫిర్యాదు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను సార్.
తనకు రక్షణగా ఉండాల్సిన భర్త ఇప్పుడు లేకుండా పోయాడు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుని తమ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తుంది భార్య. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV9 Visakhapatnam.